ఏం చేస్తున్నారు మమ్మీ గారు?
chutney చేసి guntha pongadalu చేస్తా.
chutney guntha pongadalu చేస్తుందంట మా మమ్మీ ఇవాళ టిఫిన్. యాక్చువల్లీ టైం 10 అవుతుంది. మా ఇంట్లో టిఫిన్ ఈ టైంకే చేస్తాం అనమాట.
త్వరగా చేస్తాం కదా,
త్వరగా లేస్తాము, త్వరగా టిఫిన్ చేస్తాము, అన్నీ చాలా ఫాస్ట్ ఉంటాం మేమైతే.
ఫాస్ట్ అయితే.
సో నెక్స్ట్ ఆయిల్ వేసింది. ఏం చేస్తున్నావు ఫస్ట్?
జీలకర్ర, ఈ ఉల్లిగడ్డలు మిరపకాయ chutney కాదు, పొంగనాం దాంట్లో వేయడానికి.
చట్నీయా? పొంగనాల పిండి, పిండిలో వేయడానికంట.
వేయడానికి శనగపప్పు, జీలకర్ర వేసిన, ఇక శనగపప్పు వేసి సన్నగా తరిగిన మిరపకాయలు,
ఓకే,
సన్నగా తరిగిన మిరపకాయలు, ఉల్లిగడ్డ
ఉల్లిగడ్డ. ఈ పెద్ద పెద్ద ఉల్లిగడ్డ ఏం చేస్తావు మరి?
చట్నీలా కదా.
చట్నీలో.
సన్నగా తరిగి పెట్టిన కళ్యామాకు,
కరివేపాకు, కరివేపాకు
కొత్తిమీర
వేయించుకోవాలి బాగా. ఇవన్నీ జస్ట్ పొంగడం పిండిలోకి వేయడానికి వేయించుతుంది. పచ్చి వేస్తే బాగుంటుందని.
ఇట్లా వేసి వేస్తేనే బాగుంటుంది ponganalu.
అది పిండా స్టీల్ బౌల్.
ఇలా ponganalu పిండి కొంచెం కలర్ గురించి పసుపు,
సో pongadalu ఎల్లో కలర్ రావడానికి కొద్దిగా పసుపు వేసింది.
కొంచెం నూనెలో ఇట్లా వేయించుకొని వేసుకుంటే ponganalu టేస్ట్ బాగుంటుంది. పచ్చి చేస్తే వేరే టేస్ట్ ఉంటుంది మళ్ళీ.
ఇవి పిండిలో కలిపేసేస్తుంది. దోశల పిండి, దోశల పిండి వేరే, పొంగడాల పిండి దోశల పిండి అంటే వేరే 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 ఏం కాదు.
దోశల పిండి నేను దోశలు పోసినా తెల్లారి మీ ponganalu చేస్తాను, నేను చేస్తాను.
ఇది కలుపుకుందాం తర్వాత. ఇప్పుడు ఇవి నూనె వేసుకొని మళ్ళీ చట్నీకి వేసుకుందాం.
Chutney chutney without idli there is no chutney. Actually ఇక్కడ ఇడ్లీ ఎందుకు వచ్చింది? Ponganalu. Without pongadalu there is no chutney. కొత్త పాట ట్రై చేయాలి. ఆయిల్ వేసింది, జీలకర్ర.
జీలకర్ర.
ఆయిల్ వేడి కాలేదు, అప్పుడే జీలకర్ర వేసేసింది.
దాని పని మీద అది అయితేనే ఉంటుంది, మన పని మనం చేస్తూ ఉండాలి.
ఓకే ఓకే ఓకే, వేసే అన్నీ వేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే అది వేగుతూ ఉంటుంది.
వేగుతూ ఉంటుంది.
సో నెక్స్ట్
నెక్స్ట్ పల్లీలు.
రెండు పల్లీలు వేగిన తర్వాత పుట్నాలు వేసుకోవాలి.
ఈ నూనె అయితే మంచిగా వేగుతుంది. మిరపకాయలు వేసుకుందాం. ఈ ఉల్లిగడ్డ, కొత్తిమీర, కరివేపాకు కొన్ని తరిగి పెట్టి అవి కూడా వేసుకుందాం.
అవి పొంగడాల పిండిలో వేద్దాం అనుకుంది అని
కొంచెం ఎక్కువ అయితే ఏమనిపిస్తుంది, chutney వేసుకుందాం.
అందుకే పిండిలో వేయలేదు, ఇప్పుడు చట్నీలో వేసేస్తుంది. 2 నిమిషాలు అలా అలా వేయించుకోవాలి.
వేసుకోవాలి.
ఎప్పుడైనా చట్నీకి పచ్చి పచ్చి వేస్తే చట్నీ నాకు నచ్చదు అసలు,
అది చల్లగైనాక ఏమైతే చేస్తా, సాయంత్రం వరకు జిగి అయ్యి మైనంలాగా అవుతుంది.
జిగి జిగి అయిపోతుంది, తినబుద్ధి కాదు.
వేస్తేనేమో అట్లనే పొడి పొడిగా ఉన్నట్లు ఉంటుంది, మంచిగా ఉంటుంది.
సాయంత్రం కాదు, ఈ చట్నీ మిగిలితే రేపు తిన్నా కానీ మంచిగా ఉంటుంది.
ఇప్పుడు చేసినట్లు ఉంటుంది. ఇవి పచ్చి పచ్చిగా ఉండి వేయకుండా చేస్తారా పల్లీలు? ఏవి వేయకుండా చేస్తే పచ్చి పచ్చిగా చేస్తే పచ్చి పచ్చిగానే ఉంటుంది. పుట్నాలు వేసుకున్నాను.
పల్లీలు ముందే వేసుకున్నాం కదా, ఇప్పుడు పుట్నాలు
పుట్నాలు అప్పుడే వేస్తే ఏమవుతుంది, మాడిపోతాయి.
ఏదో ఒక నిమిషం అట్లా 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 కలిపేస్తే అయిపోతుంది.
ఇక స్టవ్ బంద్ చేసుకుందాము.
ఇది ఇప్పుడు చల్లగా అవ్వాలి. చల్లగా అయిన తర్వాత మిక్సీ చేసుకుందాం.
పొయ్యి ముట్టించుకొని ponganalu గిన్నె పెట్టుకుందాం. ponganalu గిన్నె అంటారా దీన్ని ఏమంటారు నాకు అర్థం కాదు.
ponganalu పెనం,
ponganalu పెనం పెట్టుకుందాం.
pongadalu పెనం.
ఉప్పు తగినంత ఉప్పు వేసుకొని కలుపుకుందాం.
మన తాలింపు గింజలు వేసాం కదా, అవంతా వాటిలో ఉప్పు వేయలేదు, పిండిలో ఉప్పు వేయలేదు.
వేయలేదు, ఇప్పుడే తగినంత వేసిన.
సో ఉప్పు ఇప్పుడు కావాల్సినంత వేసుకొని అన్నీ మిక్సీ చేసేస్తుంది.
కొంచెం పలసా కావాలంటే వాటర్ పోసుకుందాం. పొంగనాలకు కొంచెము పలసాగానే ఉండాలి. కొంచెం పలసాగా ఉంటేనే పొంగనం మంచిగా పొంగుతుంది. కొంతమంది మరి రాళ్ళలాగా వస్తున్నాయి, గట్టిగా వస్తున్నాయి అంటారా? పిండి వంగిందంటే ఇలాగ వేసి కలిపి ఇట్లా పలసా గిట్లనే ఉంచాలి దారు.
సో పెనం వేడైందని ఆయిల్ వేస్తుంది. పిండి కలుపుకోవడం అయిపోయింది. దోశల పిండి ఎలా రుబ్బుకోవాలో అనేది ఎందుకు చూపించలేమంటే యాక్చువల్లీ పిండి అనేది అందరికీ తెలుసు, ఇంకా దాన్ని ఏం చూపించాలని చూపించలేదు.
చూపించమంటే చూపిస్తాం మళ్ళీ
ఎవరికైనా తెలియదు దోశల పిండి ఎలా రుబ్బుకోవాలా అని తెలియని వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. దోశల పిండి మంచిగా ఇట్లా పొంగేటట్టు పిండి ఎలా రావాలనేది చూపిస్తాం.
కంపల్సరీ. పిండి వేసుకుందాం ఇప్పుడు.
ముందు ఈ గుంత pongadalu దాంట్లో ఎప్పుడు వేసుకున్నా కానీ ముందు సైడ్కి మొత్తం వేసుకుంటూ పోయి మధ్యలో వేయాలి.
అందుకే సైడ్కి, ఎందుకంటే అది మధ్యలో, ఎందుకంటే చాలా వేడి ఉంటుంది కదా.
సుట్టు వేసుకుంటూ వచ్చేలోపు అవి మధ్యలో వేసేలోపు సుట్టి కొంచెం ఎక్కువ ఫ్రై అవుతాయి. మరి మీరు ఎందుకు వేసి ముందే మధ్యలో అని అనకండి, ఏదో అలవాట్లో పొరపాటు అలా వేసేసింది.
అది అదే అనుకొని నేను ఇట్లా వేయనుకోయినా. అయినా ఒక దాంట్లో వేసిన. పెద్ద మాట పెట్టొద్దు ఎప్పుడైనా కానీ pongadalu, చిన్నగానే పెట్టాలి.
చిన్నగా పెట్టుకొని
ఇప్పుడు మీద ఆయిల్ వేసుకోవాలి కొంచెం. ఇలా చేసుకుంటే టేస్ట్ బాగుంటాయి pongadalu, మన బజ్జీలాగా
ఈ ponganalu chutney లేకపోతే చాయ్లో కూడా తినొచ్చు, మస్తు ఉంటాయి.
తినవచ్చు.
ఇంత శ్రమపడి chutney పడి వేసుకుంటాడు అనేసి అనుకుంటే టీ పెట్టుకొని టీలో అద్దుకొని తిన్నా అదిరిపోతాయి.
ఇలా మూత పెట్టుకుందాం. ఒక 5 నిమిషాలు చిన్న మంట పెట్టి పెడదాం,
చిన్న మంట పెట్టుకున్నారు. సో మూత తీసేసింది ఒక 5 నిమిషాల తర్వాత.
కలిపేసుకుందాం.
వావ్! ఈజీగా టర్న్ అయిపోతున్నాయి.
కాల్చే వస్తాయి ఇట్లా.
హుహు.
కాలకపోతే వేయంగానే తీస్తారా, అవి కాలే, అవి రావు.
ఆ! మంచిగా కాలితే వస్తాయంట అలాగా.
కాలితే ఇట్లా సువకుండా తీసుకోవాలి అవి దానికైనా కానీ.
హ్మ్.
ఇంత బాగా వస్తుంది. ఇట్లా అంటే వస్తాయి.
అవును. సో, అన్నీ ఇలాగా మలిపేసుకొని పెట్టుకుంది. మళ్ళీ ఇంకొక 2 నిమిషాలు మూత పెట్టి.
2 నిమిషాలు మూత పెట్టుకోవాలి.
2 నిమిషాలు ఇంక ఎక్కువ అవసరం లేదు ఇక. ముందేమో 5 నిమిషాలు చిన్న మంట మీద,
pongadalu ఫాస్ట్ అయితే
తర్వాత మలిపేసుకున్న తర్వాత 2 నిమిషాలు.
5 నిమిషాలు అంటే కింద మంచిగా ఉడుకుతుంది కదా.
మొత్తం చిన్న మంట మీదనే కాల్చుకోవాలి ponganalu. పెద్ద మంట పెడితే కింద మాడతాయి, మీద పచ్చిగా ఉంటాయి.
కింద మాడితే మీద పచ్చిగా ఉంటాయి. చిన్న మంట మీద
అవి మలిపేస్తే కూడా రావు.
రావు. ఇప్పుడు చూడు అవే అవే చేసినాయి. చిన్న మంట పెడితే మంచిగా కాదే అవే అవే వస్తాయి.
ఈజీ.
పిచ్చి పిచ్చిగా ఇట్లా పలిగిపోయినట్లు ఇరిగిపోయినట్లు రావు.
ఓకే.
పిండి కూడా మంచిగా ఉడుకుతుంది. పిండి కూడా ఇట్లా పలచగా ఉండాలి చూడు.
పలసగా అంటే మరీ పలసగా కాదు, కొంచెం
దోశల పిండి కంటే ఎక్కువ పలచగా ఉన్నది, మరి పలచగా ఉన్నది.
దోశల పిండి కంటే పలసగా ఉండాలి. సో ఇప్పుడు ఒక 2 నిమిషాలు అయిపోయింది. మన ponganalu వేడి వేడిగా రెడీ. చూస్తే తినాలనిపిస్తుంది కదా, ఎట్లా వంగినాయి. పొంగి ఆ పొంగడాల పేరుని నిలబెట్టుకున్నాయి ఇవి,
ఇట్లా కాలుతాయి ponganalu అంటే ponganalu.
అందుకే పొంగినాయి. అసలు ఈ పేరు ఎట్లా వచ్చిందంటూ? పొంగితేందుకు పొంగడాలని పెట్టిరా ఏంది?
ఇది గుంత ఉంటుంది, guntha pongadalu అంటే ఇవి వంగుతాయి, ఇది గుంత, రెండు కలిసి ponganalu.
guntha pongadalu.
ఇక రెడీ అయినాయి చూడు. ఇక మంచిగా కాలే ఇక్కడ కూడా. ఆయిల్ తక్కువ. ఈ దోశల పిండితో ఎన్ని రకాలు చేసుకోవచ్చు తెలుసా? దోశ పోసుకోవచ్చు, దిబ్బ రొట్టె చేయొచ్చు, ఈ ponganalu చేయొచ్చు. అలాగే అలా ఏం కాదు పిండి. ఈ స్టవ్ పని చేసుకుందాం మనం. అయినాయి.
అన్నీ చల్లగైపోయినాయి. chutney వేసేసుకుందాం ఇప్పుడు. మమ్మీ నెక్స్ట్ ఏంటి?
ఇంకా ఇలా చట్నీకి వేసుకుందాం, మిక్సీ చేద్దాం.
ఆకలి దంచేస్తుంది నాకైతే. కొన్ని తాలింపు గింజలు అలాగే పెట్టేసుకుంటుంది అనమాట మా మమ్మీ.
ఇక ఇదే వేసేస్తాయి, ఇంకేం తాలి.
మళ్ళీ తాలింపు అనేది చట్నీకి మనం వేయాల్సిన అవసరం లేదు.
ఇదే కొంచెం ఇలా రుబ్బి ఇలా చేస్తే అయిపోతుంది. ఇలా ఆయిల్ అందుకే ఎక్కువ వేస్తాం కదా.
మీరు మళ్ళీ మీరు ఎవరు చేసుకున్నా కానీ మళ్ళీ తాలింపు పెట్టుకోవాల్సిన అవసరం ఉండొద్దు అంటే ఇలా కొన్ని అలా తాలింపు గింజలు అందులో ఉంచేసుకుంటే.
కొంచెం జీలకర్ర ఉంటుంది, కొంచెం నూనె ఉంటుంది, అన్నీ ఉంటాయి.
సో ఇది మిక్సీ పట్టేసుకుందాం మరి.
ఇది ముందు మిక్సీ పడదాము.
ఓకే.
ఇంకా ఇట్లా నలిగినాయి కదా, ఇలా ఈ చింతపండు నానబెట్టుకుందా కొంచెం అంతా.
నానబెట్టుకుని చింతపండు 2-3 రెక్కలు.
2-3 రెక్కలు పులుపు లేదనుకో తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇలా టేస్ట్ రావాలంటే, హోటల్లో టేస్ట్ రావాలంటే షుగర్ వేసుకోవాలి కొంచెం, తెలుసా?
షుగర్ షుగర్ కాదు మమ్మీ, షుగర్
షుగర్ వేసుకోవాలి. చక్కెర అంట నేను తెలుగులో, చక్కెర వేసుకోవాలి కొంచెం.
ఏదో పడి పడినట్టు అలా
కొంచెం పడిపడినట్లు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది.
ఒక పావు స్పూన్ అంతే.
వాటర్ పోసుకుందాము. ఇలా చేస్తే chutney హోటల్లో chutney లాగానే
చక్కెర వేసుకోవాలనుకుంటే వాళ్ళు వేసుకుంటారు నాకు తెలిసి, తెలియని వాళ్ళకి చెప్తున్నాం.
చాలా మటుకు అయితే వేయరు. chutney వేసి దోశ హోటల్లో వచ్చిన టేస్ట్ మాకు రాదు రాదంటమా, ఇదే టేస్ట్.
ఓకే,
chutney రెడీ అయింది.
Chutney ready,
ready
pongadalu ready.
Ready. ఇప్పుడు తాలింపు వేసుకునే కదా, ఇలా జీలకర్ర ఇది అంటుంది కదా, ఇలానే వేసుకున్నాం.
ఇది అందులోనన్నా వేసుకోవచ్చు, అది ఇంట్లోనన్నా వేసుకోవచ్చు.
ఎట్లనే వేసుకోవచ్చు, రెండు కలపాలి.
మొత్తానికి రెండు కలిపేయాలి అంతే.
ఆయిల్ ఎక్కువ ఆయిల్ ఎక్కువ అంటే ఆయిల్ ఎక్కువ అవసరం ఏం లేదు. అన్నీ ఇలా నూనెలు వేస్తాము, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర అన్నీ ఇలా ఏరకుండా అవుతుంది. తాలింపులు వేస్తే కరివేపాకు ఇట్లా వేస్తాం, మంచిగా వేస్తాం, కానీ ఏరేస్తారు.
తీసి పడేస్తారు.
ఇప్పుడు జీలకర్ర అన్నీ ఇలానే కొన్ని వాటర్ పోతుంది.
ఇక మీకు కావాల్సిన కన్సిస్టెన్సీ అంటే చిక్క కావాలంటే ఇట్లనే తినేయండి, లేకపోతే పలస కావాలంటే కొంచెం వాటర్ వేసుకోండి.
చిక్కగా చిక్కగా దోశలకు అయితే బాగుంటుంది ఇట్లా, కానీ ఇడ్లీకి పొంగనాలకు దిబ్బరొట్టెకు పలచగా ఉండాలి chutney.
కొంచెం పలసగా ఉండాలి, మరీ పలస కాదు, మీడియం.
పలచగా ఉంటేనే మంచిగా అది కొంచెం తినీకి వస్తుంది.
ఓకే, ఇప్పుడు మొత్తం మిక్సీ అంతా అలా క్లీన్గా చేసేయాలన్నమాట. కడిగేసినాం అన్నట్లు. వేస్ట్ ఎందుకు చేయాలండి?
వేస్ట్ చేయొద్దు మరి, ఎందుకు చేయాలి వేస్ట్?
అన్నీ మనకేమైనా ఫ్రీగా వస్తున్నాయా?
ఇలా కడిగేసుకోవాలి
కడిగేసుకోవాలి,
ఇలా గిన్నెలు.
ఇలా కడిగేసుకోవాలంట.
మరి ఇలా వేసినాక మరి దానికి ఉన్నదంతా వాటర్ పోసి ఇట్లా అంటే అయిపోయి.
ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న chutney మొత్తం ఏదైనా ఒక గిన్నెలకి తీసేసుకుంటాం కదా, అలాగే.
ఏ కలర్ఫుల్ గురించి మళ్ళీ తాలిపేసి ఇక్కడ పోసుకుంటారు, కానీ అన్నీ ఉన్నాయి ఇలా.
మన chutney రెడీ అయింది.
chutney రెడీ.
తాలింపు వేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వేసుకోండి, మళ్ళీ మీదకి వెళ్ళి ప్రాబ్లం ఏం లేదు.
వేసుకోవచ్చు, కానీ నేను వెయ్యా ఇట్లే
ఎందుకంటే ఆల్రెడీ అందులో వేసామన్నీ, ఇంకెన్నిసార్లు వేసుకుంటూ పోతాం. సో మన pongadalu ఇంకా chutney అయితే రెడీ అయిపోయింది. మన chutney ఇంకా ponganalu అయితే రెడీ అయిపోయినాయి వేడివేడిగా. మనం ఇంకా తినేసి చూద్దాం ఎలా ఉన్నాయో.
ఇట్లనే పలచగా ఉండాలి chutney.
సో మరి ponganalu ఎలా వచ్చాయో చూపించు మమ్మీ.
ఇలా ఇలా వచ్చాయి. సుంచుతా చూడు, బ్రెడ్ లాగానే. ఇంకా పొరలు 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 పొరలు.
మస్తు వచ్చినాయి.
సూపర్.
సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని
గంట కొట్టండి.
గంట కొట్టి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Bye bye. Bye bye.